ఎగువ నుంచి వస్తున్న ప్రవాహంతో ధవళేశ్వరం కాటన్ బ్యారేజీ వద్ద వరద ఉధృతి స్థిరంగా కొనసాగుతోంది. గోదావరి ఉధృతితో కోనసీమలోని లంకలు జలదిగ్బంధంలోనే అల్లాడుతున్నాయి. లోతట్టు ప్రాంతాలకు వరద నీరు చుట్టుముట్టేయటంతో రహదారులు నీట మునిగాయి. జనం రాకపోకలకు తీవ్ర అవస్థలు పడుతున్నారు. పంటలు దెబ్బతిని అన్నదాతలు లబోదిబోమంటున్నారు.
పదమూడున్నర లక్షల క్యూసెక్కుల వరద నీటిని ధవళేశ్వరం బ్యారేజీ నుంచి దిగువకు విడుదల చేయడంతో కోనసీమ లంకపై తీవ్ర ప్రభావం పడింది. గౌతమి, వశిష్ఠ, వైనతేయి నదీపాయలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. డొక్కా సీతమ్మ ఆక్విడక్ట్ వద్ద కూడా వరద ఉధృతంగా ప్రవహిస్తోంది. పి గన్నవరం, అయినవిల్లి, ఆలమూరు మండలాల్లోని లంకల్లో పంట పొలాలు, కూరగాయల తోటలు, పాదులు ముంపునకు గురయ్యాయి. ఆలమూరు మండలం మూలస్థానం నుంచి రావులపాలెం మండలం తోకలంక మధ్య రెండు వారాల క్రితం తూరలతో నిర్మించిన కాజ్వే వరద ఉధృతికి కొట్టుకుపోయింది. గ్రామస్తులు రాకపోకలు సాగించేందుకు నాలుగు పడవలు ఏర్పాటు చేశారు. భద్రాచలం వద్ద గోదావరి వరద ఉధృతి తగ్గుముఖం పట్టినా పశ్చిమ గోదావరి జిల్లాలో మాత్రం ఇంకా తగ్గలేదు. ఆచంట, యలమంచిలి మండలాల్లో లంక గ్రామాల ప్రజలు పడవల్లో రాకపోకలు సాగిస్తున్నారు. వరద తీవ్రతకు ఏటిగట్టు లోపల లంక గ్రామాల్లో కొబ్బరి తోటలు కోతకు గురవుతున్నాయి.
ఈ అయినవిల్లి లంకలోని పచ్చిమిర్చి ఏంటి, అరటి తోటలు ఏంటి, మొత్తం కూరగాయల పోతలు ఏంటి, అన్నీ మొత్తానికి నష్టపోతారండి. అది రైతులు చాలా కష్టపడి అప్పులు చేసి మొత్తం నష్టపరిహారం చాలా పెట్టుబడి పెడతారు, నష్టపోతుందండి. అందుకని ప్రభుత్వం వారు కూడా ఈ నష్టం నష్టపరిహారం ఇవ్వాలని కోరుతున్నామండి. ఆ కాజువే పని చూపింతే మొత్తం ఏడు ఎనిమిది గ్రామాలు ఉన్నాయండి. ఆ గ్రామాల్లో కొద్దిగా వెళ్ళటానికి రహదారి బాగుంటుందండి. ఆ కాజువే వేయమని ప్రజలు చాలా కోరుతున్నారండి.
మొత్తం ఇంచుమించు ఇంచుమించు ఇరవై ముప్పై ఎకరాలు ఉంటుందండి ఈ బారు, అయినవిల్లి లంక బారు అయితే మొత్తం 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 మునిగిపోయిందండి. ఎక్కడ కూడా ఏమీ లేదండి, ఇంకేం రాదండి. ఇంకా మొత్తం అన్నీ మొత్తం మునిగిపోయాయండి కంప్లీట్.
కే పెదలంకండి మొత్తం అన్నీ మునిగిపోయాయండి. చేలు, బెండ చేలు, తర్వాత అంటి బొబ్బాయి తోట, అంటి తోటలు అన్నీ మునిగిపోయినాయి. చాలామంది ఇబ్బంది పడుతున్నారండి పొలాలకి వెళ్ళి రైతులు వాళ్ళని. ఏంటంటే మాకు ఏటా ఏటా వచ్చిన పంటలకి ఏమీ ఇవ్వట్లేదండి. ఈసారి మాకు ఏమన్నా చూడాలండి, మరి అన్నీ మునిగిపోయాయి చేలన్నీ.
గోదావరికి నీ రాకుండా ఉంటే ఇది ఇంకా మీకు మూడు నెలల వరకు ఇస్తుందండి పంట పంట ఈ మునగ తోట. అలాగే ఆ వంగ తోటలు కూడా ఇస్తాయి. ఆ బెండ చేను అయితే బ్రహ్మాండమైన లేత చేను అయిపోయిందండి. ఇంకా పని చేయదు, మునిగిపోయింది, ఇంకేది పని చేయదండి.
ముమ్మిడివరం మండలంలో గురజాపు లంక, లంకా ఠానే లంక, కూనల్లంకలను గౌతమి గోదావరి ముంచెత్తింది. వరద నీటిలో నడుచుకుంటూ లంక ప్రజలు బయటకొస్తున్నారు. అక్కడి ఉద్యాన పంటల్ని వరద గోదావరి ముంచేసింది. ఎమ్మెల్యే దాట్ల బుచ్చిరాజు ట్రాక్టర్ స్వయంగా నడుపుతూ లంకల్లో అధికారులతో కలిసి తిరిగారు. పి గన్నవరం మండలంలో జి పెదపూడి లంక పరిధిలో నాలుగు లంక గ్రామాల ప్రజలు పడవల్లోనే నదీ పైన దాటుతున్నారు. శివాయలంక, కేనుగుపల్లి లంకను వరద నీరు చుట్టుముట్టేసింది. నాగులంక, పశ్చిమ గోదావరి జిల్లా పరిధిలోని కనకాయలంక, అయోధ్యలంక వాసులందరూ పడవలోనే రాకపోకలు సాగిస్తున్నారు. సఖినేటిపల్లి మండలంలో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రాజోలు మండలంలోని సోంపల్లి తీరంలోనూ వరద ప్రమాదకరంగా ప్రవహిస్తోంది.
బెండ ఆనపదు రెండు రకాలండి. ఎకరం అండి, రెండు రెండు పంటలు అంటే ఆనపాదు బెండ అదండి. ములిపోయినండి, పని చేయమండి ఇంకా.
పంట నష్టం అన్నీ మొత్తం అన్నీ ఎక్కువగానే అయిందండి ఇప్పుడు ప్రజెంట్ అయితే మాకు అందరికీ. కొంచెం మాకు అంతే ఇబ్బందిగానే ఉంది.
ఇలాగే
అదే ఇలాగే ఇంకా మామూలే అండి ఇదంతా, ఇంకా సంవత్సరం సంవత్సరం ఇదంతా మామూలే.
ఎప్పటి నుంచి పెరిగింది?
నిన్న నుంచి అండి, నిన్న నుంచి పెరిగింది. గవర్నమెంట్ ఏమైనా కొంచెం పడవలు పెడితే ఆడవాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. గవర్నమెంట్ ఇంకా ఈ పడవలు పెట్టలేదు మాకు.
బయటికి వెళ్ళకమ్మా.
రొంపు వచ్చినా, దగ్గు వచ్చినా, జ్వరం వచ్చినా ఈ నీటిలో పడి వెళ్తున్నామండి. అదే చూడటం లేదండి, ఏమి లేవు అంటున్నారు, వెళ్ళిపోతున్నాం. అదే.